ఒంగోలు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా రాచగల్ల వెంకట్రావు ప్రమాణ స్వీకార మహోత్సవం ఈ నెల 8వ తేదీన ఏవనం ఫంక్షన్ హాల్లో జరుగుతుందని, దీనికి TDP శ్రేణులు విజయవంతం చేయాలని TDP నగర అధ్యక్షుడు బండారు మదన్ తెలిపారు. స్థానిక TDP పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు.
మన ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆశీస్సులతో, మన దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతో మన సీనియర్ నాయకుడైనటువంటి రాచకర్ల వెంకట్రావు ఆయనకి ఈ మధ్య కాలంలో వ్యవసాయ మార్కెట్ చైర్మన్ గా అవకాశం కల్పించినందుకు ముందుగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాచకర్ల వెంకట్రావు గారు రేపు 8వ తారీఖు 4 గంటలకు A1 కళ్యాణ మండపంలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకారానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆ రోజు మినీ స్టేడియం దగ్గర నుంచి A1 function hall వరకు భారీగా బైక్ ర్యాలీలతో, ఊరేగింపుతో మన రాచకర్ల వెంకట్రావు గారు ప్రమాణ స్వీకారాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటా ఉన్నాం. మన డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు, సెక్షన్ ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటా ఉన్నాం. రాచకర్ల వెంకట్రావు గారు చాలా సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ బడుగు బలహీన వర్గాల కోసం ఎన్నో సమస్యలు వాళ్ళకు పరిష్కరించి మంచి నాయకుడిగా గుర్తింపు పొందిన వ్యక్తి. మన తెలుగుదేశం పార్టీ కోసం అనేక సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తి. అంతేకాకుండా దామచర్ల కుటుంబం ఎన్ని కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఆ కుటుంబం వెంట నడిచినటువంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావడం చాలా సంతోషమైన విషయం. అంతేకాకుండా ఈ మొన్న 5 సంవత్సరాలు కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడి ఎన్నో సమస్యలు ఎదురైనా, ఎంతమంది బెదిరించినా పార్టీ కోసం దామచర్ల జనార్దన్కి వెంటే నిలబడి అనేక కష్ట నష్టాలను ఓర్చి పార్టీ కోసం అండగా నిలబడిన వ్యక్తి రాచకర్ల వెంకట్రావు గారు. అలాంటి రాచకర్ల వెంకట్రావు గారికి ఈ పదవి రావడం చాలా సంతోషమైన విషయం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా రాచకర్ల వెంకట్రావు గారి ప్రమాణ స్వీకారానికి విచ్చేసి ఆ ఉత్సవాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మరలా ఒకసారి కోరుకుంటున్నాను.
నమస్కారం. రేపు 8వ తారీఖు అనగా బుధవారం సాయంత్రం 4 గంటలకి ONGOLE AMC చైర్మన్ గా శ్రీ రాచకర్ల వెంకటరావు గారిని నియమించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ రోజు 4 గంటలకు ప్రమాణ స్వీకారం ఉంది కాబట్టి మనం ఒంగోలు మినీ స్టేడియం నుంచి ర్యాలీగా ఇన్ఛార్జి మంత్రివర్యులు ఆనం రామనారాయణ బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మన ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అందరూ కూడా భారీగా ర్యాలీ పెట్టాలని చెప్పేసి తలచి అందరం కూడా ఆ కార్యక్రమం జయప్రదం చేసే భాగంగా ఇక్కడ మా ప్రెస్ మీట్ పెట్టి ఒంగోలు నియోజకవర్గంలో ఉండే ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఆ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు పిలిపించినారు. ఆ పిలుపు మేరకు మేమందరం కూడా కష్టపడి అన్ని డివిజన్ నుంచి కూడా జనాన్ని గ్యాదర్ చేసి భారీగా బైక్ ర్యాలీ చేయాలని చెప్పేసి మేము అందరం కూడా తలస్తున్నాం. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఆ కార్యక్రమం పూర్తిగా దిగ్విజయం చేస్తామని కోరుకుంటూ ఉన్నాం.
AMC చైర్మన్ గా రాచకొండ వెంకట్రావు గారిని నియమించిన సందర్భంగా ముఖ్యంగా అటు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వర్యులకి, నారా లోకేష్ గారికి, అలాగే మన ప్రియతమ నాయకుడు దామచర్ల జనార్దన్ గారి సహకారంతో AMC చైర్మన్ అయినటువంటి వెంకట్రావు గారికి రేపు 8వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని మరి జనార్దన్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్య మంత్రులు, మంత్రివర్యులు, అలాగే ఎమ్మెల్యేలు, ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు, అలాగే ముఖ్య నాయకులందరూ ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. తప్పకుండా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ రేపు 8వ తారీఖు సాయంత్రం 4 గంటలకి A1 function హాల్లో ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అందరు రావాలని మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఆ 3 గంటలకి మన మినీ స్టేడియం వద్ద నుండి A1 function hall వరకు బైక్ ర్యాలీ ఉంది. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఆ ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన మీడియా మిత్రులకి, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, మన dynamic hero young and Damacharla Janardhan Rao గారికి, ఈ యొక్క దామచర్ల జనార్దన్ గారి ఆశీస్సులతోటి రాచకర్ల వెంకట్రావు గారికి AMC చైర్మన్ పదవి రావటం చాలా సంతోషకరం. ఆయన కష్టకాలంలో పార్టీకి చాలా వెన్నుండి దామచర్ల కుటుంబానికి కాకుండా తెలుగుదేశం పార్టీకి ఎంతో అండదండలుగా ఆయన చేసిన కష్టాలు అన్ని ఇన్ని కాదు. ఆయన కష్టాలని ఎంతో గుర్తించి మన ఒంగోలు ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారు ఆయనకి AMC చైర్మన్ గా ఇప్పించడం చాలా గర్వంగా ఉంది మాకందరికీ, మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి. అందువలన ఈ రోజు ఈ ఒంగోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలానే అభిమానులు ఈ 8వ తారీఖు మినీ స్టేడియం దగ్గర నుంచి భారీగా బహిరంగ సభ, భారీగా బైక్ ర్యాలీ తోటి A1 function hall దగ్గరికి వచ్చేసి అక్కడ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను.